యూట్యూబ్ మహాసోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. సర్వశత్రు నివారణ, సర్వశత్రు బలిగ్రహణ, పిశాచాయ పిశాచాయ కర్మధాటాయ పిశాచాయ నమహం, శత్రు మరణం నమహం, ఓం శంకటం కుబేరం పిశాచం విక్రతుండనం సర్వం రహో నిబంధనం ఏకం వీరం ఖడ్గం బలిక్రమణం శత్రు విశాచాయ శత్రు మరణాయ కంఠాయ విశాచాయ విశాచాయ శత్రు మరణాయ సంబోధరం పిశాచం పిశాచం సంబోధరం పిశాచం శత్రు మరణం ఏకదాటి సంబోధనం. మీరు శత్రు మరణం కోరుకుంటే నాకు ఫోన్ చేయండి. ఇంట్లో సమస్య ఏమైనా ఉన్నా కూడా ఫోన్ చేయండి. మీకు పరిపూర్ణ పరిష్కారం మీ కళ్ళ ముందే చేపేయడం జరుగుతుంది. గురుగారిని సంప్రదించే ఒక్కసారి సర్వ పిశాచం సర్వ బలి సర్వశత్రు నాశనం సర్వమంత్రం నాశనం శత్రు మరణం ఏకతాటి మూలం కంఠం. నమో శ్రీ గురుభ్యో నమః. పిశాచం ఏకం.